ఇవాళ ప్రజావేదిక ద్వారా దాదాపు ఇక్కడ లబ్ధిదారులకు రెస్పెక్టెడ్ సీఎం సార్ చేతుల మీదుగా ఇంటి తాళాలను అందించే కార్యక్రమం చేస్తారు. మొట్టమొదటిగా అల్తాఫ్ బేగం గారు, చిన్ని గారు, తిరుపతి మల్లక్క, తలారి రమాదేవి వీరికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ గ్రామంలో, ఈ నియోజకవర్గంలో ఇంటికి సంబంధించినటువంటి తాళాలను అందుకుంటున్నారు. నిజంగా చాలా ఇదొక అద్భుత కార్యక్రమం. తర్వాత సీఎం గారి ముందు చూపులో భాగంగా ఎనర్జీ సేవింగ్ మెటీరియల్ కూడా వారికి అందించడం జరుగుతుంది. తర్వాత మంచినీటి అనిత గారు, లక్ష్మీదేవి గారికి సో ఆ ఎనర్జీ సేవింగ్ మెటీరియల్. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడిరాని తల్లి భూమి భారతిని అన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే దాదాపు 5 కోట్ల ప్రజలకు ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు. వారి చేతుల మీదుగా ఇవాళ ఎనర్జీ సేవింగ్ మెటీరియల్ ఇవి కూడా మనం ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడతాయనే ఆలోచనతో వీటిని అందిస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. Thank you sir. అట్లాగే ఇవాళ మరికొంతమందికి ఇక్కడ ఇంటి స్థలాలను ఇండ్లు కట్టుకోవడానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇండ్లు నలగరికి యలమందల స్వప్న గారు, షేక్ మొహసిన్ గారు, అమావాస్య దేవి గారు, అడిపిల అనీమా గారు, అంజనమ్మ గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ చేతుల మీదుగా ఎవరికైతే ఇండ్లు శాంక్షన్ అయ్యాయో వారికి అవి అందించడం జరుగుతుంది. దేవగుడి అనే గ్రామానికి సాక్షాత్తు మనిషి రూపంలో నడిచి వచ్చినటువంటి దేవుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడో పురాణాల్లో విన్నాం, చదివాం, రాజ్యాలు సాధించినటువంటి రాజాధినేతలు మారువేషంలో వెళ్ళి ప్రజలు ఎలా జీవిస్తున్నారో పరిశీలించే వాళ్ళంట. కానీ ఇవాళ ఈ కలియుగంలో మన మధ్య Thank you sir, thank you very much. రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి శ్రామికుడు, 5 కోట్ల ప్రజల పక్షాన నిలబడే ప్రేమికుడు, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో విజనరీ సీఎం అంటే ప్రపంచవ్యాప్తంగా కొనియాడే ఒకే ఒక్క నాయకుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించవలసిందిగా మీ చప్పట్ల మధ్య, అభిమానం మధ్య, కేరింతల మధ్య, ఉత్సాహం మధ్య గృహప్రవేశం చేసుకుంటున్నారు. ఆ ఆనందంతో వారిని ప్రసంగించవలసిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మరొకసారి గట్టిగా చప్పట్లు అందరూ.